కాలంలో మనం చూసుకుంటే టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం కదా, ఎలా ఉందంటారు మేడం? అభివృద్ధి ఎవరు చేశారంటారు? పరిపాలన ఎలా ఉందంటారు?
మన జగన్ అన్నే చేశాడు.
అంటే ఎలా చేశారంటారు?
ప్రతి ఒక్క అమలులో చేశాడు. ఏంటంటే అమ్మఒడి వేసాడు, ప్రతి ఒక్క రైతు భరోసా వేసాడు. ఇది
సరే మేడం, ఇప్పుడు సంక్షేమ పథకాలు ఒకటే అభివృద్ధి జరి జరిగినట్టు కాదు. ఏ సంక్షేమ పథకాలు కావాలంటే మేము ఇస్తాము, టీడీపీ గవర్నమెంట్, జనసేన, బీజేపీ మూడు కలిసేసి వస్తున్నాయి. ప్లస్ మేము అభివృద్ధి కూడా చేస్తాము, సంక్షేమ పథకాలు కూడా ఇస్తామని చెప్తున్నారు. దీనికి మీరేమంటారు?
వాళ్ళు చేయలేరు. జగన్ అన్న చేసినట్టు ఇంకెవరు చేయలేరు.
చేస్తామని చెప్పేసి ముందుకు వస్తున్నారు కదా ఇప్పుడు పవన్ కళ్యాణ్, టీడీపీ, మోడీ ముగ్గురు వస్తున్నారు.
వాళ్ళు ముగ్గురు కాదు కదా, ఇంకెవరు వచ్చినా కానీ జగన్ అన్న ఒక్కడు చాలు, జగన్ అన్న ఒక్కడు చాలు మనకి ఏది చెయ్యాలన్నా కానీ.
ఇంకా ఈ ప్రభుత్వం నుంచి అందిన సాయం కానీ ఎట్లా ఉందంటారు మేడం మరి మీకు ఈ ఐదు సంవత్సరాల్లో?
ఐదు సంవత్సరాల్లో ఏది ప్రతి ఒక్క పేదవాడు కానీ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు ధనికుల్లాగే బాగా వాళ్ళు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో ఆ జగన్ అన్న ప్రతి ఒక్కరికి సహాయంగా తోడుగా నిలబడ్డాడు.
ఇప్పుడు మరి నెక్స్ట్ మన కావలి నియోజకవర్గంలో చూసుకుంటే కనుక అభివృద్ధి జరిగిందంటే కనుక మీరు ఏమని చెప్పగలరు? అంటే ఇప్పుడు చాలా మంది వరకు రోడ్లు వేయలేదని చెప్తున్నారు, హాస్పిటల్స్ బాగు చేయలేదని అని అంటున్నారు, స్కూల్స్ బాగు చేయలేదని అని అంటున్నారు. మరి మీరేమని చెప్పగలరు? ఇంకా ఏమన్నా
ప్రతి ఒక్కటి అభివృద్ధి చేశాడు. స్కూల్ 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 దగ్గరకు పోతే ఎంత మాత్రం అభివృద్ధి అయ్యిందో స్కూల్ చూస్తే మనకు అర్థమైపోద్ది. హాస్పిటల్కి పోతే హాస్పిటల్ పాతవి అన్ని పడేసి మళ్ళీ కొత్తవి చేశాడు. అవి చూస్తే అర్థమైపోతుంది. మనం చెప్పబడలే, చేయలేదని మనం అనుకోబడలే, చేశాడని వాటిని చూసి అర్థమైపోతుంది.
మరి ఇంకా ఈ ప్రభుత్వం చెందిన సంక్షేమ పథకాల్లో మీరు ఇంకేమేమి లబ్ధి పొందుంటారు మేడం?
మేము రైతు భరోసా పడ్డాము, అమ్మఒడి పాపకి,
ఆసరా.
ఆసరా, పొదుపులు అవి పడ్డామండి.
ఓకే మేడం, అయితే మరి నెక్స్ట్ ఇక్కడ మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని చూసుకుంటే కనుక ఎట్లా ఉండబోతుంది మరి? ఆయనకి ఈసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారంటారా?
కొడతాడు, తప్పనిసరిగా కొడతాడు.
మరి ఇట్లాగే చూసుకుంటే కావ్య కృష్ణారెడ్డి గారికి కూడా ఇది ఇంతే పోటా పోటీ ఉంది, మరి దీనికి మీరేమంటారు? మరి
అతను అంత ఇదిగా అనుకోవటంలా మేము.
ఎవరికి బాగుందంటారు ఇద్దరికి జనాల ఆదరణ కానీ రెస్పాన్స్ కానీ ఎవరికి బాగుందంటారు?
ప్రతాప్ కుమార్ రెడ్డి.
మరి ఇట్లా నెల్లూరు జిల్లాలో చూసుకుంటే కనుక విజయసాయి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు. మరి వాళ్ళిద్దరికి ఎట్లా ఉండబోతుంది పోటా పోటీ? విజయసాయి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం నుంచి, మరి వాళ్ళిద్దరికి ఎట్లా ఉండబోతుంది అంటారు పోటా పోటీ?
ఎక్కడైనా కానీ మన వైఎస్ఆర్సిపి తరపునే వస్తుందని మేము అనుకుంటున్నాం.
అయితే మరి జగన్ సార్కి ఎన్ని సీట్లతో వస్తారో ఐడియా ఉందా మేడం మీకు? ఏమైనా ఎన్ని సీట్లతో గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మనకి మెజారిటీ ఉంది, గెలుస్తాడు తప్పనిసరిగా.
సీట్లు అన్ని లేదు.
ఓకే, మరి ఈ ప్రభుత్వం నుంచి కరోనా టైంలో ఎటువంటి సాయం అందిందంటారు, ఎలా అందిందంటారు?
ఇంటింటికి వచ్చి ఏ ఏ హెల్త్ ఎలాగుంది ఏంది అని చెప్పి వాలంటీర్లు ఎంతగానో వచ్చి మన ఎట్లాగుంది పరిస్థితి ఎలాగుంది, అందరు బాగున్నారా, హెల్త్ గా ఉన్నారా అని అంటే అందరం హెల్త్ గానే ఉన్నామని చెప్పాము. మా వారికి మేము మాకు మా ఇంట్లో కరోనా వచ్చింది, మా వారికి ఎంతగానో వాలంటీర్లు చూసుకున్నారు. ఇంటి అన్న కూడా బాగా ఎంతగానో హెల్ప్ గా ఉండి మాకు నడిపించాడు.
మరి అయితే నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మరి?
మన జగన్ అన్న వస్తేనే బాగుంటది అనుకుంటున్నాను. జగన్ అన్నే. జై జగన్.
దా ఒకసారి ఇట్రా. ఏరా చెప్తారా, మన ఇద్దరం మాట్లాడదాం రా. వాటర్ కాదు.
నీ పేరు ఏం పేరు?
ఇక్కడ ఆగుతాడని చెప్పాడు ఇందాక, మరి ఇక్కడ అడిగేసేద్దామా? ఇంకా ఉండు, దాన్ని పక్కన పెట్టుకొని అడిగిస్తాడేమో మనోడు. ఇప్పుడు ఆడవాడే కదా, అట్లాగైనా కవర్ అవుతుంది.
Please subscribe dot news.